hi అండి అందరికీ. మనం ఈరోజు physics నుంచి ayaskanthatwam నుంచి మనం కొన్ని బిట్స్ అనేవి చూసుకుందాం. మీకు ఈ బిట్లు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఏదైనా రాంగ్లు ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. ఫస్ట్ బిట్, ధ్వనిని ఉత్పత్తి చేసేది ఏంటి? ధ్వనిని ఉత్పత్తి చేసేవి కంపించే వస్తువులు. మానవుని శరీరంలో ధ్వని ఉత్పత్తికి ఉపయోగపడే ముఖ్యమైన భాగం ఏమిటి? స్వరపేటిక. ధ్వని ప్రసారానికి ఏమి అవసరం? ధ్వని ప్రసారానికి యానకం అవసరం. స్వరతంత్రులు స్వరతంత్రుల పొడవు పురుషులలో మరియు స్త్రీలలో ఎలా ఉంటాయి? పురుషులలో ఇరవై మిల్లీమీటర్లు, అలాగే స్త్రీలలో పదిహేను మిల్లీమీటర్లు ఉంటుందన్నమాట పొడవు. గొంతు దగ్గర ఉంటుంది కదా స్వరతంత్రులు, అదనమాట. ఇక్కడ చూడండి, ధ్వని ప్రసారానికి ఏమి అవసరం అంటే యానకం అవసరం అన్నాము. అంటే ధ్వని ప్రసరించాలి, ఒక చోటు నుండి ఇంకో చోటుకి వెళ్ళాలి, లేదు మనకి వినిపించాలనుకోండి, ఎక్కడో సౌండ్ చేస్తున్న వాళ్ళు ద్వారా మనకి సౌండ్ అనేది మనకి ఇక్కడ వినిపించాలి అంటే ఎలా అంటే ఒక యానకం అవసరం. ఆ యానకం ఏంటంటే ఒక గాలి కానీ, ఒక నీరు కానీ, లేదా ఒక ఘన పదార్థం కానీ ఆ యానకం అనేది అవసరం అన్నమాట. అది ఏదో ఒకటి ఉంటేనే గాలి ఇది సారీ ధ్వని అనేది ప్రసరిస్తుంది. అలాంటి ఏ యానకము లేకుండా ధ్వని ప్రసారం జరగదు. అది మనం ప్రాక్టికల్స్ ద్వారా నేర్చుకున్నవే ఆల్రెడీ. శృతిదండమును కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? జాన్ షోర్. శృతిదండం అనేది మనకి శబ్దాలు ధ్వని శాస్త్రంలో ప్రయోగాల కోసం ఉపయోగిస్తాం కదండి. చూడండి, పౌనఃపున్యం వి మరియు ఆవర్తన కాలం టీల మధ్య సంబంధం ఏమిటి? పౌనఃపున్యం అంటే మీకు తెలిసే ఉంటుంది. ఒక శృతిదండాన్ని మనం ఒక రబ్బరు సుత్తితో కొట్టినప్పుడు ఆ శృతిదండం ఇలా కంపిస్తూ ఉంటుంది కదండి. ఆ కంపనాల సంఖ్యనే పౌనఃపున్యం అంటారు. అయితే ఈ పౌనఃపున్యం అనేది కాలం పెరిగే కొద్దీ ఏమవుద్ది, ఎక్కువ టైం అయిపోయింది అనుకోండి, మనం కొట్టిన తర్వాత ఏమవుతుంది, ఆ కంపనాలు అనేవి తగ్గిపోతాయి. దాన్ని ఏమంటారంటే ఆవర్తన కాలం పెరిగే కొద్దీ కంపనాల సంఖ్య తగ్గింది కాబట్టి ఈ పౌనఃపున్యం అనేది ఆవర్తన కాలానికి విలోమానుపాతంలో ఉంటుంది అంటారు. అంటే ఆవర్తన కాలం equals to one by V అవుతుంది, అంటే T equals to one by V అవుతుంది, లేదా V equals to one by T అవుతుంది. ఇలా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్, ఒక క్రమ పద్ధతిలో వినసొంపుగా ఉండేటటువంటి ధ్వనులను ఏమంటారు? సంగీతం అంటారు. అంటే సంగీతం అనేది ఒక క్రమ పద్ధతిలో వినసొంపుగా ఉంటుంది అని అర్థం. నెక్స్ట్, వినుటకు ఆహ్లాదంగా లేని ధ్వనులను ఏమంటారు? కఠోర ధ్వనులు. వినుటకు ఆహ్లాదంగా ఉండవవి, వాటిని ఏమంటారంటే కఠోర ధ్వనులు. నెక్స్ట్, ధ్వని యొక్క తీవ్రతను ఎలా తెలుసుకోవచ్చు?
పైన ఒక బిట్ ఉందండి. సాధారణ మానవుడు వినగలిగే ధ్వనులను ఏమంటారు? పరశ్రావ్యాలు అంటారు. వినుటకు ఆహ్లాదంగా లేని ధ్వనులను ఏమంటారు? కఠోర ధ్వనులు. ధ్వని యొక్క తీవ్రతను ఎలా తెలుసుకోవచ్చు? ధ్వని యొక్క తీవ్రతను ఎలా తెలుసుకోవచ్చు అండి? కంపనాల కంపన పరిమితి ద్వారా తెలుసుకోవచ్చు. కంపనాల యొక్క కంపన పరిమితి ద్వారా తెలుసుకోవచ్చు. నెక్స్ట్ అంటే అది ఎక్కువసార్లు కదిలిందనుకోండి, అక్కడ ధ్వని తీవ్రత ఎక్కువగా ఉన్నట్లు అర్థం అన్నమాట. నెక్స్ట్ స్థానభ్రంశాన్ని కొలిసే పీడనాన్ని కొలిసే పరికరం సాధనం పేరేమిటి? పాస్కల్. పాస్కల్ అనే శాస్త్రవేత్త కనిపెట్టారు. దాని యొక్క పీడనాన్ని కొలిసే సాధనం పేరు కూడా పాస్కలే. స్థానభ్రంశాన్ని కొలిసే సాధనం పేరేంటండి? మీటర్. నెక్స్ట్ సాంద్రతను కొలిసే సాధనం పేరు kilogram per metre cube. Kilogram per metre cube. Next ధ్వని స్థాయి తరంగ పౌనఃపున్యానికి మధ్య గల సంబంధం ఏమిటి? అనులోమానుపాతము. ధ్వని స్థాయికి మరియు తర పౌనఃపున్యానికి మధ్య గల సంబంధం ఏంటంటే అనులోమానుపాతము. శబ్ద తీవ్రత దేనిపై ఆధారపడుతుంది? శబ్ద తీవ్రత అనేది ధ్వని కలిగించేటటువంటి పీడనం పైన ఆధారపడి ఉంటుంది. ఎంత ఒత్తిడితో దాన్ని మనం కొడితే అంత శబ్దం ఇస్తుంది. అదే స్లోగా కొట్టామనుకోండి తక్కువ శబ్దం వస్తుంది. మనం పిల్లలకు కొడుతుంటాం కదా, అదే మాదిరి. శబ్ద తీవ్రత అంటే ధ్వని కలిగించేటటువంటి పీడనం, ఒత్తిడి ఎంత గట్టిగా గుద్దాము అనే దానిపై ఆధారపడుతుంది. నెక్స్ట్ ఏ ఏ చోట్లలో ప్రతినాదము, మీరు వర్డ్స్ గుర్తుపెట్టుకోండి, నేను ఎగ్జాంపుల్ చెప్పానని అవి గుర్తుపెట్టుకోవద్దు. ధ్వని కలిగించేటటువంటి పీడనంపై ఆధారపడుతుంది. నెక్స్ట్ ఏ ఏ చోట్లలో ప్రతినాదం కనిష్టంగా ఉండేటట్లు నిర్మిస్తారు? ఆడిటోరియం మరియు సినిమా హాళ్ళల్లో. విద్యుదయస్కాంతాల ఉనికిని మొట్టమొదటిసారిగా నిరూపించిన వారు ఎవరు? Heinrich Rudolf Hertz. Heinrich Rudolf Hertz. సాధారణ మానవుడు వినలేని ధ్వనులు ఏమిటి? ఇక్కడ కఠిన ధ్వనులు మరియు అతి ధ్వనులు అండి. పరశ్రావ్య ధ్వనులు అనేది వినగలరు. నెక్స్ట్ ధ్వని గాలిలో అణువుల ముందుకు వెనుకకు కదలడం ద్వారా ప్రయాణించి చెవిని చేరి గ్రహణ సంవేదనను కలిగిస్తుందని వివరించిన శాస్త్రవేత్త ఎవరు? చూడండి, గా ధ్వని అనేది గాలిలో అణువులు ముందుకి వెనక్కి కదలం కదలడం ద్వారా ప్రయాణించి చెవిని చేరి గ్రహణ సంవేదన సంవేదనను కలిగిస్తుందని చెప్పిన వారు ఎవరంటే పైథాగరస్. నెక్స్ట్ శృతిదండం యొక్క పిచ్ దేనిపై ఆధారపడి ఉంటుంది? దాని యొక్క భుజాలపై ఆధారపడి ఉంటుంది. నెక్స్ట్ శృతిదండము ఏ ఆకారంలో ఉంటుంది? యు ఆకారంలో ఉంటుంది. శృతిదండం అనగా శృతిదండం ఒక శబ్ద అనునాదకం.
సముద్రం లోతును కొలవడానికి సోనార్ నుంచి తరంగం పం తరంగం పంపబడింది. ఆరు సెకండ్ల తర్వాత ప్రతిధ్వని సోనార్ను చేరితే సముద్రం లోతు ఎంత ఉన్నట్లు అంటే ఫోర్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఉన్నట్లు అంట అక్కడ అర్థం. అది ఒక సమ్ము. నెక్స్ట్, శ్రోతకు అసలు ధ్వని వినబడిన జీరో పాయింట్ వన్ సెకండ్ల తర్వాత ప్రతిధ్వని వినిపించింది అనుకోండి, ఆ ధ్వనిని ఏమంటారు? చూడండి, శ్రోతకు అసలు ధ్వని వినబడిన జీరో పాయింట్ వన్ సెకండ్ల తర్వాత పరావర్తన ధ్వని కూడా వినిపించింది అనుకోండి, ఆ ధ్వనిని ఏమంటారంటే ప్రతిధ్వని అంటారనమాట. శ్రోతకు అతి ధ్వని వినబడిన జీరో పాయింట్ సెకండ్ల లోపుగానే నిజధ్వనితో కలిసి పరావర్తన ధ్వని కానీ వినిపించినట్లయితే దానిని ప్రతినాదం అంటారు. చూడండి, ప్రతిధ్వని ప్రతినాదం వేరువేరు. ఈ ప్రతినాదం అనే దాన్ని తగ్గించి ఎక్కడ వాడతారని చెప్పుకున్నా ఆడిటోరియంలు మరియు సినిమా హాల్స్లో వాడతారు. నెక్స్ట్, కిలో వాట్ కిలో హెడ్జ్లు. ఒక కిలో హెడ్జ్ అంటే ten to the power of three హెడ్జ్లు అనమాట, టెన్ క్యూబ్. నెక్స్ట్, ఒక మెగా హెడ్జ్ అంటే ten to the power of six. Mega అంటే సిక్స్ అని గుర్తుపెట్టుకోండి. కిలో అంటే థౌజండ్ మనకు తెలిసిందే, థౌజండ్ని టెన్ క్యూబ్ అని రాస్తాం. మెగా అంటే ten to the power of six. Next giga అంటే ten to the power of nine. Tera అంటే ten to the power of twelve. ఇవి గుర్తుపెట్టుకోండి, ten to the power of twelve అని. నెక్స్ట్, శబ్ద శబ్ద తీవ్రత అనగా చెవిపై కలిగించబడినటువంటి గ్రహణ సంవేదన స్థాయినే శబ్ద తీవ్రత అంటారు. చెవిపై కలిగించబడిన గ్రహణ సంవేదన స్థాయిని శబ్ద తీవ్రత అంటారు. శబ్ద స్థిరత అంటే మన మెదడులో శబ్దము zero point zero point one second ఉంటుంది కదండి, దీన్నే శబ్ద స్థిరత అంటారు. నెక్స్ట్, డాక్టర్లు ఉపయోగించే స్టెథస్కోపు ఏ నియమం ఆధారంగా పనిచేస్తుంది? ధ్వని బహుళ పరావర్తనం అనేటటువంటి నియమం. నెక్స్ట్, సోనార్ అనగా sound navigation and ranging. Sound navigation and ranging తెలుగులో కూడా అదే. నెక్స్ట్, ఫుల్ అబ్రివేషన్ అండి అది. నెక్స్ట్, అయస్కాంత క్షేత్రాన్ని సూచించేటటువంటి విధానము. అయస్కాంత క్షేత్రాన్ని సూచించే విధానం ఎలా అంటే అయస్కాంత బలరేఖల ద్వారా. నెక్స్ట్, మాగ్నటైట్ యొక్క ఫార్ములా ఏంటి? F E three zero O four, F E three O four. సూదంటు రాయి అనేది ఒక డాష్ లోడ్ స్టోన్. సూదంటు రాయి అనేది ఒక ఒక lode stone. Next, neodymium. Neodymium వేటితో తయారవుతుంది? నియోడైమియం డైమియం అనేది నియోడైమియం అనే మ్యాగ్నైట్ వేటితో తయారవుతుందంటే next neodymium plus ferrous plus boron అంటే N D two plus F E fourteen plus B వీటితో తయారవుతుందండి. Neodymium plus ferrous plus B వీటితో తయారవుతుంది నియోడైమియం అనేటటువంటి అయస్కాంతం. ఓకేనండి. నెక్స్ట్, అయస్కాంతానికి గల ఖచ్చితమైన పరీక్ష ఏది? వికర్షణ. అయస్కాంతానికి గల ఖచ్చితమైన పరీక్ష ఏంటంటే వికర్షణ. అయస్కాంత దిక్సూచి అనేది ఏ ధర్మం ఆధారంగా పనిచేస్తుంది? దిశాధర్మం. అతిధ్వనుల యొక్క ఉత్పాదనలో దేనిని ఉపయోగిస్తారు అంటే అయస్కాంత విరూపణ. నెక్స్ట్, భూ అయస్కాంత తీవ్రత శీతల ఫ్రిజ్ అయస్కాంత తీవ్రత కంటే ఎన్ని రెట్లు శక్తివంతమైనది? భూ అయస్కాంత తీవ్రత శీతల ఫ్రీజ్ అయస్కాంత తీవ్రత కంటే ఎన్ని రెట్లు శక్తివంతమైనది అంటే ఇరవై రెట్లు. ఆల్నికో అనేది ఈ వస్తువులు కొనుగోలు నందు ఒక ప్రత్యేకమైన వివరణ. ఏ అయస్కా ఏ దేన్నండి? అయస్కాంత వస్తువులు అనేవి కొనుగోలు నందు ఒక ప్రత్యేకమైన వివరణ ఏంటంటే ఆల్నికో అనేది. ఆ వర్డ్ గుర్తుపెట్టుకోండి. కృత్రిమ అయస్కాంతాలు తయారు చేసేటటువంటి పద్ధతి ఏది అంటే ఏకస్పర్శ పద్ధతి. కృత్రిమ అయస్కాంతాలు తయారు చేయు పద్ధతి ఏంటంటే ఏకస్పర్శ పద్ధతి. అయస్కాంత ధృవాలు ఎన్ని, అవి ఏవి? అయస్కాంత ధృవాలు రెండు, అవి ఉత్తర దక్షిణ ధృవాలు. ఒక ఉక్కు కడ్డీ చుట్టూ చుట్టిన తీగను ఉపయోగించి తయారు చేయు అయస్కాంతం ఏది అంటే విద్యుదయస్కాంతం. ఏంటండి? విద్యుదయస్కాంతం. ఒక అయస్కాంత పదార్థం ఒక అయస్కాంతానికి దగ్గరగా ఉన్నప్పుడు అది కూడా అయస్కాంత లక్షణాన్ని చూపడానికి గల కారణం ఏమిటి? ఒక అయస్కాంతం కాదండి, చూడండి, ఒక అయస్కాంత పదార్థం అంటే ఒక ఇనుపు ముక్క కానీ ఏదైనా అలాగనమాట. అది ఒక అయస్కాంతానికి దగ్గరగా వచ్చినప్పుడు అది కూడా అయస్కాంత లక్షణాన్ని చూపడానికి గల కారణం ఏంటంటే అయస్కాంత ప్రేరణ. ఓకేనండి. నెక్స్ట్ వన్, ఒక వస్తువును దండయస్కాంతపు ఒక ధ్రువం ఆకర్షించి రెండో ధ్రువం గనక వికర్షించింది అనుకోండి, ఆ వస్తువు ఒక డాష్. ఆ వస్తువుని ఏమంటారండి? ఒక వస్తువుని దండయస్కాంతం యొక్క ఒక ధ్రువం ఆకర్షించి ఇంకొక ధ్రువం వికర్షించింది అనుకోండి, అప్పుడు అవతల వస్తువు ఏమవుతుంది? అది ఒక అయస్కాంతమే అవుతుంది. ఎందుకంటే ఒక అయస్కాంతం యొక్క రెండు, ఒక ధ్రువము వికర్షిస్తుంది, ఒక ధ్రువం అనేది అంటే రెండు అవతల అవతల దాని వస్తువు యొక్క ఒక ధ్రువానికి ఈ అయస్కాంతం యొక్క ఒక ధ్రువం పెట్టినప్పుడు వికర్షించడం, ఇంకో ధ్రువం పెట్టినప్పుడు ఆకర్షించడం చేసింది అనుకోండి, అంటే అది కూడా విజాతి ధృ సజాతి ధృవాలు వికర్షణ, ఆజ విజాతి ధృవాల ఆకర్షణ అనేటటువంటి సూత్రాన్ని అవతల వస్తువు కూడా పాటించింది కాబట్టి సో అవతల వస్తువు ఏమవుతుందంటే అక్కడ అయస్కాంతం అవుతుంది. నెక్స్ట్, సాధారణ అయస్కాంతాలను తయారు చేయడానికి ఉపయోగించేటటువంటి పదార్థం ఏది అంటే మెత్తని ఇనుము లేదా ఉక్కు.
అయస్కాంతాలలో ఆకర్షించే లక్షణం ఎలా ఉంటుంది? అయస్కాంతం అంతటా ఒకేలా ఉండదు, ధృవాల వద్ద గరిష్టంగా ఉంటుంది. నెక్స్ట్, అయస్కాంత దిక్సూచిని మొదటిగా ఉపయోగించినది ఎవరు? చైనా వారు. ఎవరండి? చైనా వారు. ఒక అయస్కాంతాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసినట్లయితే ప్రతి చిన్న వస్ చిన్న ముక్క కూడా ఎలా పనిచేస్తుంది? ప్రతి చిన్న భాగం కూడా అయస్కాంతం వలె పనిచేస్తుంది. ఆ ప్రతి చిన్న భాగం కూడా ధృవాలను కలిగి ఉంటుంది. ఒక దండయస్కాంతాన్ని భూమికి సమాంతరంగా స్వేచ్ఛగా వేలాడదీస్తే అది నిశ్చల స్థితికి వచ్చినాక ఏ దిక్కులను సూచిస్తూ ఆగుతుంది? ఉత్తర దక్షిణ దిక్కులను సూచిస్తూ ఆగుతుంది. మిశ్రమాల నుండి అయస్కాంత పదార్థాలు వేరు చేయడానికి అయస్కాంతాలను వాడడానికి గల కారణం ఏమిటి? మిశ్రమాల నుంచి అయస్కాంత పదార్థాలు వేరు చేయడానికి అయస్కాంతాలను వాడడానికి గల పదార్థ పద కారణం ఏంటి అంటే అయస్కాంతాలకు ఇను ఇనుము వంటి పదార్థాలను ఆకర్షించేటటువంటి లక్షణం ఉండటం వల్లనే మనం దాన్ని వాడుతాం. దేన్ని వాడతామంటే అయస్కాంతాలని ఒక చెత్తలో కానీ ఇలా వేలాడదీసి ఇలా తిప్పడం వలన అందులో ఇనుప వస్తువులు ఏమైనా ఉంటే వీటికి అంటుకొని వచ్చేస్తాయి అన్నమాట. అలా వేరు చేస్తారు. Thank you everyone.